ఈరోజు లష్కర్గూడ గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. జయశంకర్ సారు మన హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో జన్మించడం జరిగింది. వీరు కాకతీయ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, వైస్ ఛాన్సలర్గా వర్క్ చేయడం జరిగింది. సారు సార్ ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అవ్వాలని సార్ ఎంతగానో ఆకాంక్షించారు. అండ్ అనేక ఉద్యమాలలో కూడా పాల్గొన్నారు. ఉదాహరణకు nineteen sixty nine non Mulki go back ఉద్యమం, సాంబార్ ఇడ్లీ గో బ్యాక్ ఉద్యమం, అలాంటి ఉద్యమాలలో సారు కీలక పాత్ర పోషించారు, పాల్గొన్నారు. అన్ఫార్చునేట్గా తెలంగాణ రాకముందే టూ థౌజండ్ లెవెన్లో సారు మరణించడం జరిగింది. అండ్ టోటల్ లైఫ్ సారు లైఫ్లో మొత్తం తెలంగాణ గురించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని ఉద్యమించడం జరిగింది. Thank you.